ప్రాణం పోయినా సరే ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. తులారాశి వారు తెలియకుండా ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. అసలు తులారాశి వారిని బంగారు బాటలో నడిపిస్తుంది ఎవరు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారు ప్రాణం పోయినా సరే ఆ స్త్రీని ఎందుకు వదులుకోకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా తులారాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయనే చెప్పవచ్చు. అయితే తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే ఈ తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే తులారాశి వారికి ఈ సమయంలో వ్యాపారంలో అయితే అత్యంత గతంలో నుంచి ఏవైతే వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలి అనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఈ సమయంలో అయితే మధ్యస్థ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఆ కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా చేసుకోవచ్చనే చెప్పాలి. అయితే తులారాశి వారికి వ్యాపార రంగంలో మధ్యస్థ ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా అయితే మీకు మీ కష్టానికి తగిన ఫలితం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే వ్యాపారంలో అయితే కొత్త ప్రణాళికలు రూపొందించేందుకు చాలా కష్టం అవుతుందనే చెప్పవచ్చు. అయితే ప్రణాళికల్లో లోటుపాట్లు అయితే ఉండవచ్చు. అయితే ఇవన్నీ కూడా అయితే శని అనుకూలత వల్ల అయితే మీ ఆచరణ శక్తి అయితే మెరుగుపడుతుందనే చెప్పాలి. అయితే వ్యాపారంలో సకల మార్పులు కూడా వస్తాయనే చెప్పాలి. గురు అనుకూలత వలన అయితే వ్యాపారాలు అభివృద్ధిలోకి వస్తాయనే చెప్పవచ్చు. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. పెద్దల సలహాలు మీకు మేలు చేస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కొత్త భాగస్వాములు కూడా అయితే ఈ సమయంలో లభిస్తారనే చెప్పాలి. వ్యాపార విస్తరణ అవకాశాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. బ్యాంకు సహకారం కూడా లభిస్తుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఉద్యోగపరమైన జీవితం ఇప్పుడు అయితే వృత్తిపరంగాను జీవితంలో అయితే చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా అయితే మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నిటి నుండి కూడా అయితే ఈ సంవత్సరంలో ఉద్యోగంలో అయితే మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారనే చెప్పాలి. అయితే ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారికి మాత్రం ఇది చాలా అయితే ప్రయత్నించే తర్వాత మాత్రమే మంచి జరుగుతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఉద్యోగ లేవని ఎవరైతే బాధపడుతున్నారో తులారాశి వారు, వారికి ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు కూడా అయితే చాలా అధికంగా ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ జనవరి నుండి కూడా అయితే మీ పనిలో జాప్యాలు ఉన్నప్పటికీ కూడా మీకు చాలా మంచి అవకాశాలు అనేవి వస్తాయనే చెప్పాలి. సహోద్యోగులతోనూ ప్రత్యర్థులతోనూ ఇబ్బందులు కూడా పెట్టుకునే ప్రయత్నం అయితే చేయకండానే చెప్పవచ్చు. అయితే చిన్న చిన్న వాటికి మీరు తగ్గిన సమాధానం అయితే లభిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వాటిని మార్పుకు అయితే అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే పై అధికారుల మద్దతు కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి చాలా బాగా లభిస్తుందనే చెప్పాలి. కొత్త నిపుణులు కూడా నేర్చుకుంటారనే చెప్పవచ్చు. అయితే ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా కనుక మనం పరిశీలించినట్లయితే ఈ సమయంలో ఆర్థిక విషయంలో మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పవచ్చు. అయితే ఆదాయం సందర్భంగానే మాత్రమే ఉంటుందనే చెప్పవచ్చు. కానీ మీకు అవసరమైన సమయంలో డబ్బు అందకపోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా పొదుపు చేసేందుకు అయితే ఈ తులారాశి వారు ప్రయత్నించాలనే చెప్పాలి. గురుగ్రహం ధనస్థానంపై అనుకూలమైన దృష్టిని ప్రదర్శించడం వలన అయితే కొత్త ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయనే చెప్పవచ్చు. అనవసరపు ఖర్చులు కూడా తగ్గించుకోవాలనే చెప్పాలి. అయితే పొదుపు చేయడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. శని ప్రభావం వలన తగ్గడం వల్ల అయితే మీకు డబ్బు సురక్షితంగా ఉంటుందనే చెప్పాలి. అనవసరపు ఖర్చులు కూడా ఉండవు. మీరు ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తెలివిగా అయితే తీసుకోగలుగుతారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు చాలా లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి. బ్యాంకు రుణాలు అయితే మంజూరు అయ్యేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా తులారాశికి చెందిన వారి యొక్క ఆర్థిక స్థితి పరంగా కూడా అయితే చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ప్రారంభంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. శని ప్రభావం వలన కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. మీ మాటలు ఇతరులకు వేరే అర్థాలను కూడా ఇవ్వవచ్చు. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. అయితే ఈ సమయంలో కుటుంబంలో సామరస్యంగా అయితే పెరుగుతుందనే చెప్పవచ్చు. అయితే గురు అనుకూలత వలన కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీస్సులు మార్గదర్శకత్వంగా అయితే ఈ సమయంలో తులారాశి వారికి లభిస్తాయనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రేమానురాగాలు పెరుగుతాయనే చెప్పవచ్చు. కొత్త బాధ్యతలు కూడా ఏర్పడతాయి. పిల్లల విషయంలో అయితే శుభవార్తలు వింటారనే చెప్పవచ్చు. గృహ నిర్మాణం, వాహనం మార్పులు చేసేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ జీవితం మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ప్రేమ విషయంలోనూ మిశ్రమ ఫలితాలుగా ఉంటాయనే చెప్పవచ్చు. అయితే శని ప్రభావం వలన ప్రేమలో నిరాశ ఉండవచ్చు. సంబంధాల్లో ఒత్తిడి కూడా ఉండవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే అవకాశాలు అందేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే మీ జీవిత భాగస్వామితో పాత అపార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే రాహు ప్రభావం వలన కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు. కానీ గురు అనుకూలత వలన వాటిని పరిష్కరించుకోగలుగుతారనే చెప్పాలి. వివాహ యోగం కూడా వివాహితులకు ఈ సమయంలో కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. వివాహితుల దాంపత్య జీవితంలో అయితే మధురాను క్షణాలు ఉంటాయనే చెప్పవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారికి ప్రాణం పోయినా సరే ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. ఆ స్త్రీ మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది అని చెప్పాం కదా. ఆ స్త్రీ ఎవరు అంటే తులారాశి వారి యొక్క జీవితంలో వారి వ్యాపారంలో కానీ లేదా ఉద్యోగంలో కానీ ఇతర ఏ రంగాల్లో ఉన్నవారికైనా సరే వారి యొక్క జీవితంలో వారికి పరిచయం ఉన్న ఒక స్త్రీ అయితే వారి జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తూ ఉంటారు. అంటే వీరు చేసే వాటిలో తప్పు ఒప్పులు అన్నీ చూసి వీరు తప్పు మార్గంలో వెళ్తుంటే ఇది తప్పుడు మార్గం అని చెప్పి మంచి మార్గంలో నడిపించేవారు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ఆ వ్యక్తి అయితే మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తారనే చెప్పవచ్చు. ఇలా అటువంటి వ్యక్తి ఎవరైనా మీ జీవితంలో ఉంటే వదులుకోకండి. చూశారు కదా, అసలు ప్రాణం పోయినా ఏ స్త్రీని మాత్రం వదులుకోకూడదు తులారాశివారు. తెలియకుండానే ఆమె జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.